కాయ చూస్తేనేమో ఇంత ఉందండి, లోపల టెంకేమో ఇంతే ఉంది. నేను ఇంకా లోపల టెంక కూడా ఇంతలా ఉంటుందేమో అనుకున్నా. కాయ ఇంతలా ఉందంటే టెంక కూడా ఇంతలా ఉంటుంది అనుకున్నా. చాలా చిన్నగా ఉందండి. ఇవాళ కజ్జికాయలు చేస్తున్నానండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూద్దురు, ఓకేనండి. కాయలు అయితే ఉన్నాయి, 4 కొబ్బరికాయలతో గజ్జికాయలు చేసేస్తాను ఇవాళ మన వీడియోలో. మిగతా కాయలు కూడా ఒలిసేస్తాను. ఇదిగోండి, కొబ్బరిని అయితే మిక్సీలో పట్టేసానండి. మిక్సీలో మెత్తగా ఆడేసానండి కొబ్బరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి. అలాగే ఇది బెల్లం అండి, బెల్లం కూడా మెత్తగా కోరేసానండి. ఇప్పుడు ఈ కొబ్బరి బెల్లం కలిపేస్తున్నానండి. కలిపేసి ఉడకబెడతానండి. మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనము కొబ్బరి లడ్డూలు చేస్తే ఎలా వస్తుందో పాకం కొబ్బరి లడ్డులకి అలా వచ్చేలాగా ఉడకబెడతానండి దీన్ని. సిమ్ మీద ఉడకబెట్టాలండి దీన్ని. బెల్లం అయితే నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి, కొంచెం తీతీగా ఉండాలని. అర కేజీకి కొంచెం ఎక్కువే ఉంటుందండి బెల్లము, ఒక 600 గ్రాములు ఉంటుందండి. కొబ్బరికాయలేమో 5 కొబ్బరికాయలండి. ఇది ఉడికిపోయిన తర్వాత పంచదార కలపొచ్చండి ఇందులో, మనం తీపి చూసుకుంటూ.
పుల్లల కింద పెట్టు పుల్లలు పెట్టు వాటి మీద ఎనకలున్నాయి తీసి పెట్టు, నీ వెనకలున్నాయి పుల్లలు పెట్టు.
మూత పెట్టేసి సన్నని సెగ మీద ఉడికించాలండి. ఇదిగోండి చూడండి, ఇలా దగ్గర పడే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలండి సన్నని సెగ మీద. చూసారు ఎంత బాగా కనిపిస్తుందో బ్రౌన్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుతూ ఉండాలన్నమాట. ఇది బెల్లం ఆల్రెడీ బ్రౌన్ కలర్ అనమాట, ఇంకా రాలేదండి, దగ్గరికి పడలేదు. బ్రౌన్ కలర్ కాబట్టి ముందుగానే బ్రౌన్ కలర్ కనిపిస్తుంది బెల్లం.
ఇదిగో ఇంకొంచెం జోరుంది. ఈ కొంచెం ఈ జోరంతా లాగాలి, దగ్గరికి పడాలి. అప్పుడు దింపేసుకోవాలన్నమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. గుమగుమలాడిపోతుంది. చేతికి జిగురు కంటుకోవట్లేదండి ఇంకా. జిగురు కంటుకున్నప్పుడు దించేస్తాను. చూడండి, ఇలాగా దగ్గర పడాలండి. మన కొబ్బరి బెల్లం అయితే దగ్గర పడిపోయిందండి. ఇది చల్లారిలోపు మిగతా ప్రాసెస్ కూడా చేసేస్తాను. ఇందుట్లో ఏమేమి కలపాలన్నది కూడా చేసేస్తానండి. ఓకే అండి. ముందుగా అయితే ఇది నెయ్యి అండి. నెయ్యి వేస్తున్నాను చూడండి. జీడిపప్పుని చిన్న చిన్నగా చేసేసానండి ముక్కలు ముక్కలుగా. జీడిపప్పుని ఫ్రై చేస్తున్నాను ముందుగా ఈ నెయ్యిలో. ఈ జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ జీడిపప్పు ఆ పూర్ణంలో కలపాలన్నమాట, ఆ కొబ్బరి తురుములో. అయితే ఇది మనము కజ్జికాయ తినేటప్పుడు ఈ చిన్న చిన్న పలుకులు చాలా టేస్ట్గా తగులుతుంటాయండి మన పంటికి. ఈ జీడిపప్పు పలుకులు మనం తినేటప్పుడు. ఇది మీ చాయిస్ అండి. జీడిపప్పు ఉపయోగించే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నానండి, టేస్టీగా ఉంటుందని జీడిపప్పు పలుకులు. ఓకే అండి. ఇవైతే బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయండి. నేను పాకంలో వేసేస్తున్నాను, అది కొబ్బరి తురుములో వేసేస్తున్నాను, పక్కనే ఉంది. అలాగే అదే మూకుడులో ఇది ఉప్మా రవ్వ అండి. నేనైతే 200 గ్రాములు తీసుకున్నానండి ఉప్మా రవ్వ. ఎక్కువ కాదు, తక్కువే తీసుకున్నాను. అదే నెయ్యిలో దీన్ని కూడా దోరగా వేయించాలి, బ్రౌన్ కలర్లోకి అనమాట. ఇది కూడా అందుట్లో వేసేస్తున్నాను. అలాగే ఇది యాలక్కాయలండి, యాలక్కాయల పొడి కూడా వేసేస్తున్నాను. అలాగే ఇది నెయ్యి అండి. నెయ్యి కూడా పోసేస్తున్నానండి పూర్ణంలో. నెయ్యి ఇష్టమున్న వాళ్ళు పోసుకోవచ్చండి, లేదంటే లేదండి.
పూర్ణం అయితే రెడీ అయిపోయినట్టేనండి కజ్జికాయలది. ఇందులో కావలిస్తే నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి. నువ్వుల్ని కచ్చాపచ్చా దంచేసి కలుపుకోవచ్చండి, బాగుంటాయండి ఈ పూర్ణంలో. తీపి సరిపోకపోతే ఇప్పుడు పంచదార కూడా కలుపుకోవచ్చు ఇందులో పూర్ణంలో. గజ్జికాయల పూర్ణం అయితే రెడీ అయ్యింది. ఇంకా పిండి కలిపేసుకొని మనం తయారు చేసుకోవడమే. ఇది నూనె అండి, ఒక పావు కేజీ ఉంటుంది. ఇది ఇప్పుడు మనం మైదా పిండిలో కలపాలన్నమాట. దీన్ని బాగా మరిగించాలన్నమాట. బాగా వేడి చేసి మైదా పిండిలో కలపాలన్నమాట. అలా కలిపితేనే కజ్జికాయ అనేది కరకరలాడుద్ది అనమాట. అంటే గట్టిగా జీగురుగా ఉండకుండా కరకర కరకర ఉంటుంది అనమాట. ఓకేనండి. ఓకే అండి, పిండి అయితే కేజీన్నర తీసుకున్నానండి. ఈ నూనె ఏమో పావు కేజీ ఉంటుంది అనమాట. వేడి నూనె అండి. చూడండి ఎలా పొంగు వస్తుందో, అలా రావాలన్నమాట. ఇలా పొంగు వస్తేనే కజ్జికాయ అనేది కరకరలాడుద్ది అనమాట. అలా పిండిలో పోసిన ఎంబటే పొంగొచ్చేయాలండి. సేమ్ గవ్వలకు కూడా ఇదేనండి ప్రాసెస్. ఇది వరకు చేసాను ఆల్రెడీ గవ్వలు మన ఛానల్లో, గుర్తుందండి. కరకరలాడుతాయండి పిండి. ఇలా వేడి నూనెలో కాలాలండి. కాలితేనే బాగా బాగుంటాయి గజ్జికాయలు టేస్ట్గా. ఇప్పుడు చేత్తో కలపాలండి. చాలామంది గవ్వలు గట్టిగా ఉన్నాయంటారండి. ఇలా చేసి చూడండి, గవ్వలు ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయో, కరకరలాడుతాయండి ఇలా వేడి నూనె కలపడం వల్ల. ఇవి అయితే నేను కజ్జికాయలకు చేస్తున్నాను, కలుపుతున్నాను అనమాట. ఇలా వేడి వేడిగా పిండి కాలాలన్నమాట. అది చాలా వేడిగా ఉందండి ఇలా కలుపుతూ ఉంటే. ఓకే అండి, ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు వేడి నీటితో, అదే గోరువెచ్చని నీళ్ళండి. వేడి నీళ్ళు అంటే మరి వేడి నీళ్ళు కాదు.
ఈ విధంగా అయితే ముద్ద చేసుకోవాలి. గవ్వలు చేసుకునే వాళ్ళైతే ఇప్పుడు ఈ పిండిని గవ్వలు చేసుకోవచ్చు. మనము ఏంటిది గజ్జికాయలు కాబట్టి చపాతీలు చేసుకోవాలన్నమాట. ఓకేనండి, అయిపోయింది. మన గజ్జికాయలు అయితే చేసేద్దాం. ఓకే అండి. ముందుగా అయితే కొంచెం పంచదార పాకం పడదాము. ఎందుకంటే నేను కొన్ని పంచదార అదే పాకం గజ్జికాయలు చేయాలనుకుంటున్నాను. కొన్ని మామూలు గజ్జికాయలు అనమాట. అయితే కొంచెం పంచదార పాకం అయితే పట్టేస్తానండి ఇప్పుడు. పాకం అంటే మరీ పాకం కాదండి, లేత పాకం అనమాట. ఓకే అండి. మన చపాతీలు అయితే రెడీ అండి. పూర్ణమండి తయారు చేసాను కదా, అది సరిపడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుంటే నూనెలో వేసినప్పుడు పగిలిపోతాయి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే ఈ అంచుల్లో నూనె రాస్తారండి. నూనె అస్సలు రాయకూడదు. నూనె రాస్తే మనం మూకుడులో వేసాక విడిపోయే అవకాశాలు ఉన్నాయండి ఎక్కువ. కాబట్టి నీళ్ళే రాయాలండి ఈ అంచులెంబట. ఇదిగోండి నేను నీళ్ళు తీసుకున్నాను ఇక్కడ గిన్నెలో చూడండి. ఈ అంచులెంబట నీళ్ళు రాసుకోవాలి. రాసుకొని ఇలా ప్రెస్ చేయడమే. ఓకేనండి. చూసారా? అంతే. ఓకే.
మొక్కొచ్చింది.
ఇదిగోండి.
వస్తుంది దానికి.
ఇలా ఒక 10, 15 కాయలు ఒకేసారి రెడీ చేసేసి నూనె వేడెక్కాక నూనెలో వేసేసుకోవచ్చండి. ఓకేనండి. ఇదిగోండి పంచదార పాకం అయితే, ఇది పాకం కాదు కానీ కొంచెం ముట్టుకుంటే కొంచెం జిడ్డుగా అనిపించేలాగా అనమాట. చెయ్యికి కొంచెం జిడ్డుగున్నట్టు అనమాట. ఓకేనండి. ఇదిగోండి మన గజ్జికాయలు చూడండి, ఇవన్నీ రెడీ అండి. అలాగే ఇదిగో నూనె వేడెక్కిపోతుందండి. అదిగో పాకం అండి. 3 లైన్గా ఉన్నాయి. ఓకేనండి. నూనెలో వేగించేసి పాకంలో వేద్దాం. చూడండి, చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి పాకంలో కొన్ని అన్నాను కాబట్టి పాకంలో వేసేస్తున్నాను ఫస్ట్‌వి. ఓకే అండి. ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇవి పాకం కజ్జికాయలు అనమాట. పైన కూడా స్వీట్ స్వీట్‌గా ఉంటదనమాట. అలా కొంచెంసేపు పాకం పట్టించి తీసేయడమే. కజ్జికాయలు ఇలా కొంచెం ఎర్రగా వేగితేనే బాగుంటాయండి. తెల్ల తెల్లగుంటే అసలు బాగోవండి. ఎర్రగుంటేనే ఇలా కలర్‌ఫుల్‌గా ఉంటాయండి. ఓకే అండి. మన గజ్జికాయలైతే రెడీ అయ్యండి. ఇవి పాకం గజ్జికాయలండి. పైన పంచదార పాకం పెట్టాను కదా! అవన్నమాట. ఇవి పాకం పట్టనివన్నమాట. నేను ఇంచుమించు కజ్జికాయలు చేసి 2 సంవత్సరాలు అవుతుందండి. ఎప్పుడు చేసినా ఇలాంటివేనండి మామూలు గజ్జికాయలు. కాకపోతే పాకం గజ్జికాయలు మాత్రం ఇది మొదటిసారండి చేయడము. ఈ మధ్యన చేసుంటే మీకు యూట్యూబ్‌లో చూపిద్దును మన వీడియోస్‌లో. ఎప్పుడు చేయలేదండి. 2 సంవత్సరాల పైన అవుతుంది కజ్జికాయలు చేసి. ఓకేనండి. మరి ఎలా ఉన్నాయో తిని చూద్దాము. ఒకసారి మీరు కూడా చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే పైన పిండి కరకరలాడుద్దండి. ఓకేనండి. ఫస్ట్ అయితే ఇది పాకంది తింటానండి. ఎందుకంటే పాకం గజ్జికాయలు ఫస్ట్ టైం చేయడం కదండీ! అందుకోసమని. చూడండి, లోపల జ్యూసీ జ్యూసీగా ఉంది.
నేను కూడా స్క్రీన్ షాట్
అలా నోట్లో వేస్తే కరిగిపోతుందండి.
చాలా అంటే చాలా ఎక్సలెంట్‌గా ఉందండి. ఫస్ట్ టైం పాకం చేసినా సరే. ఓకే అండి. ఇవండి పల్లెటూరు అమ్మాయి పాకం కజ్జికాయలు, పాకం లేని కజ్జికాయలు. ఓకేనండి. Bye bye.